రేపు మనకు అష్టమితో కలిసి గురువారం వస్తుంది. ఇది చాలా అద్భుతమైన రోజు అని మనం చెప్పొచ్చు. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, వచ్చే రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. అష్టమి తిథి గురువారం రావటం చాలా విశేషమని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటేనండి, అష్టమి అమావాస్యతో సమానమైనది కాబట్టి అష్టమి తిథి ఉన్నప్పుడు ఈ పరిహారము కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి, నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే ఎలాంటి రిజల్ట్ అనేది మనకు వస్తుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి, అష్టమి తిథి మనకు బాగా గురువారంతో కలిసి వచ్చింది, చాలా మంచిది అని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. గురువారం తిథి రోజున కనుక ఒక్క నిమ్మకాయని తీసుకుని మీరు పరిహారం చేస్తే మీ కష్టాలు, బాధలు, దరిద్రాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించడం ఖచ్చితంగా ఖాయం. నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది కానీ ఫలితం చాలా పెద్దగా ఇస్తుందన్నమాట. నిమ్మకాయతో ఏ పరిహారము చేసినా మనకు ఖచ్చితంగా కలిసి వస్తుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, నిమ్మకాయ పరిహారం ఏంటంటే 100% రిజల్ట్ని ఇస్తుందన్నమాట. నిమ్మకాయతో మనం చిన్న పరిహారం చేసినా పెద్ద పరిహారం చేసినా ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. నిమ్మకాయ చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనది. అలాగే నిమ్మకాయతో మీరు ఏ పరిహారం చేసినా మీకు బాగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దిష్టిని తొలగించుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు, అన్ని విధాలుగా కూడా బాగుండి మీకు చక్కటి ఫలితం అనేది రావటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. నిమ్మకాయకు ఉండే గుణం ఏంటంటే గనక నిమ్మకాయ ప్రతికూల శక్తులను తీసేసుకుంటుంది. నిమ్మకాయ అనేది ఏదైనా సరేనండి, మనకు తెలియని ఏదైనా దుష్టశక్తి ఉందనుకోండి, దాన్ని మన దగ్గరికి రానివ్వకుండా అడ్డుకుంటుంది. మన దగ్గరికి అంటే రానివ్వకుండా అడ్డుకట్ట వేయటానికి నిమ్మకాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. మనం ఏంటంటేనండి, చాలా వరకు కూడా చాలా రకాల బాధలు పడుతూ ఉంటాము. ఏదైనా పని మన చేతుల ద్వారా చేస్తే మనకు ఫలితం రాదు. మనం ఏదైనా పనిని చెయ్యాలంటే మనకు చాలా వరకు కూడా అండి విసుగొస్తూ ఉంటుంది. ఆ పని సక్సెస్ అవుతుందో లేదో, ఆ పనిలో మాకు విజయం లభిస్తుందో లేదో అని మనం బాధపడుతూ ఉంటాము. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటేనండి, మన చేతుల ద్వారా మనం ఏదైనా పనిని చేస్తే అది అటర్ ఫ్లాప్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం చాలా కష్టాలను అనుభవిస్తూ ఉంటాము, చాలా బాధలు పడుతూ ఉంటాము, చాలా వరకు కూడా దరిద్రాలు మనని పట్టి పీడించి ముప్ప తిప్పలు పెడుతూ ఉంటాయన్నమాట. పిల్లల పరంగా కష్టాలు వస్తూ ఉంటాయి, ఇంట్లో భార్య పరంగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక మనం బాధపడిపోతూ ఉంటాము. పడుకుంటే నిద్ర రాదు, లేస్తే నిమ్మలం అనేది అస్సలు ఉండదనమాట. ఇలా మనశ్శాంతి లేక బాధపడేవారు, సుఖ సంతోషాలు లేక బాధపడేవారు, అలానే కాకుండా ఎప్పుడు చూసినా కానీ దుఃఖిస్తూ ఉండేవారు ఏంటంటేనండి, అష్టమి తిథి కలిసి వచ్చింది కదా, నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, అష్టమి తిథి కాబట్టి ఈ పరిహారం కనుక మీరు ఆచరించినట్టయితే మీకు చాలా ఫలితం వస్తుందన్నమాట. ఒక నిమ్మకాయని తీసుకోండి, దానికి ఒక లవంగాన్ని గుచ్చండి. లవంగాన్ని గుచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని మీ చేతిలో తీసుకుని చక్కగా మీరేంటంటే మీ యొక్క తలపై భాగము నుంచి వెనికి వైపుకు పడేయండి. అలా కనుక పడేస్తే చాలా మంచిది. ఈ పరిహారం ఎలా చేయాలంటే కనుక సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఈ యొక్క నిమ్మకాయ పరిహారం ఆచరించాలి. నిమ్మకాయని తీసుకుని దానికి ఒక లవంగాన్ని గుచ్చి మూడు దారులు కలిసే చోటుకి వెళ్ళి అక్కడ ఏంటంటే తలపై భాగములో నుంచి నిమ్మకాయను వెనక్కి విసిరేయాలి. అలా కనుక విసిరేసినట్టయితే మనలో ఏదైతే మనకు తెలియని కారాత్మక శక్తి ఉంటుందో అది వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. తలపై భాగము నుంచి వేసినప్పుడు మనలో ఉండే చెడు ఆలోచనలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. మూడు దారులు కలిసే చోట కనుక ఈ పరిహారము చేసినట్టయితే ఖచ్చితంగా ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా ఆచరించండి. ఇలా కనుక చేసినట్టయితే చాలా వరకు కూడండి మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. చాలా చక్కటి రిజల్ట్ అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అష్టమి తిథి గురువారం కలిసి వచ్చింది కాబట్టి చాలా బాగుండే రోజు కావున ఈ పనిని చెయ్యండి. మీ చేతుల ద్వారా మీరు ఏ పని చేసినా కలిసి రాకపోయినా, ఇంట్లో మీకు సుఖ సంతోషాలు లేకపోయినా, ఇంట్లో పిల్లల పరంగా మీరు చాలా ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో ఎటు చూసినా ఇంకా మీకు కష్టమే ఉంది, పడుకుంటే నిద్ర రాదు, కూర్చుంటే అంటే మనశ్శాంతి ఉండదు, ఇలా మీరు బాధపడిపోతూ ఉంటారు కదండి కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇది the best పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీన్ని మీరు తల చుట్టూతా తిప్పటం ఇలా చేయకండి. డైరెక్ట్గా నిమ్మకాయని తీసుకుని దాన్ని లవంగాన్ని గుచ్చేసి వెనికి భాగము అంటే తలపై భాగము నుంచి నిమ్మకాయని వెనక్కి విసిరేసిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి మళ్ళీ చూడకండి. అలా కనుక మళ్ళీ చూస్తే మీకు ఫలితం అయితే రాదనమాట. ఇది మొదటి పరిహారం. దీన్ని అష్టమి తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. అలా చేసిన తర్వాత అంటే మీ ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుంది. మీకు అంటే 100% ఫలితం వస్తుందా అండి ఇది చేసిన తర్వాత అంటే 100% ఫలితం వస్తుందని కాదండి, ఒక 90% రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. ఇలా అష్టమి తిథి కలిసి వచ్చినప్పుడు నిమ్మకాయతో దిష్టి తీసేసుకున్న, నిమ్మకాయతో పరిహారం చేసిన ఖచ్చితంగా కలిసి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం ఏంటంటేనండి, మనకు చాలా వరకు కూడండి మనపై అంటే మనకు తెలిసిన వారు కానీ మనకు తెలియని వారి కాను, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మన పక్కనే ఉండి మనపై ఏంటంటే మనం బాగా బ్రతికామనుకోండి, వారేంటంటే చూసి ఓర్వలేక అది ఇది చేయిస్తూ ఉంటారు మనకు. మనపై. అలాగే కాకుండా దిష్టి అధికంగా ఉన్నప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది, అనుభవాలతో మన పూర్వీకులు మన పెద్దవారు ఋషులు చెప్పిన మాటలన్నమాట. ఏంటంటే నరుడి దిష్టి అధికంగా ఉన్నప్పుడు హాస్పిటల్ పాలవుతారు. నరుడి దిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతాయి. నరకన్ను ఉన్నప్పుడు దిష్టి అధికంగా తగిలినప్పుడు పిల్లల్లో మనకు పెద్దలకు అందరికీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. హాస్పిటల్స్ డబ్బు పెట్టాల్సి వస్తుంది. ఎంత చేసినా కానీ ఇంట్లో ఇక అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కానప్పుడు ఏంటంటేనండి చక్కగా మనం ఏంటంటే ఇంట్లో నిమ్మకాయను సగ భాగానికి కట్ చేసి ఒక భాగానికి కుంకుమ, ఇంకో భాగానికి పసుపుని అద్దేసి మన ఇంటి హాల్ ఉంటుంది కదా, ఆ ప్రాంగణంలో రాత్రి వేళల్లో ఒక మూలల్లో పెట్టి ఉంచాలి. అంటే రెండు ఒకటే చోట పెట్టకూడదు, వేరే వేరే మూలల్లో పెట్టి ఉంచాలి. అలా కనుక పెట్టి ఉంచితే ఏదైతే నరదిష్టి మన ఇంట్లోకి అబ్జర్వ్ అవుతుందో అదంతా కూడా అంటే ఆకర్షిస్తూ ఉంటుంది కదా మన ఇంట్లోకి నరదిష్టి, అది రావటం వల్ల మనకు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, అలాగే కాకుండా ఆ యొక్క నరకన్ను నుంచి మీరు బయటికి రావటానికి ఇలా నిమ్మకాయని కట్ చేసి ఒక భాగానికేమో అంటే ఒక నిమ్మకాయ బద్దకేమో కుంకుమ అద్దాము, ఇంకో నిమ్మకాయ బద్దకేమో మనం పసుపునద్దాము. ఆ నిమ్మకాయ బద్దల్ని రెండింటిని కూడా ఏంటంటే ఇంట్లో హాల్లో ఒక్కొక్క మూలలో పెట్టాము. ఇంకా పడుకున్నాము. తెల్లారి లేచిన తర్వాత నిమ్మకాయలు తీసేసి చక్కగా పడేయండి, కానీ ఇంట్లో వేసుకోకండి. మీరు ఎక్కడైనా పడేయండి, కానీ ఇంట్లో మాత్రం పెట్టుకోకండి. ఇంట్లో ఒకవేళ పెట్టారనుకోండి మీకు పెద్దగా ఫలితాలు అనేవి రావన్నమాట. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా నరకన్ను నుంచి మీరు 200% బయటపడతారు. ఆ యొక్క రిజల్ట్ని చూసేసి మీరు డెఫినెట్గా అండి అసలు ఆశ్చర్యపోతారు, ఎంత బాగా చెప్పారండి అంటారనమాట. ఇవి రెండు పరిహారాలు. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే కనుక చెడు కలల పరంగా మనపై ఏదైనా చేయించినప్పుడు, మనం అంటే గిట్టని వారు మనపై ఏదైనా ప్రయోగం అంటే చేసినప్పుడు, అలానే కాకుండా మనకి ఏదైనా సరే గాలి ధూళి ఇలాంటివి తాకుతూ ఉంటాయి. చాలామంది కూడా ఇలాంటివి నమ్ముతారు. కొంతమంది ఏంటంటే ఇవి ఉట్టి మాటలు అంటారండి. నమ్మని వారు చెయ్యకండి, నమ్మేవారు చేసుకోండి. ఎందుకంటేనండి అష్టమి తిథి అమావాస్యతో సరి సమానమైనది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మీకు చక్కటి ఫలితం రావాలన్నా, చాలా వరకు కూడా మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా, ఏదైనా మీపై ఏదైనా చెడు ఉంటే ఎవరైనా సరే మీరంటే గిట్టని వారు చేయించి చాలా వరకు కూడా మీరు ఇబ్బంది పడిపోతున్నా, ముప్ప తిప్పలు పడుతున్నా సరేనండి, ఈ పనిని చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ ఒకసారికి వస్తుందని కాదండి, మీరు ఒకటికి రెండు సార్లు అయితే చేసుకోండి, మీకు ఎంతో కొంత రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయని తీసుకుని రాత్రికి పడుకునేటప్పుడు ఖచ్చితంగా దిండు కింద పెట్టి పడుకోవాలి. ఇలా అష్టమి తిథి, అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, అలానే కాకుండా మనకు పంచమి తిథి ఉంటుంది కదా, ఇలాంటి పంచమి తిథుల్లో అంటే నెలలో మనకు అమావాస్య 15 రోజులకోసారి అంటే నెలలో ఖచ్చితంగా అమావాస్య పౌర్ణమి వస్తుంది, పంచమి తిథి వస్తుంది, అష్టమి తిథి, ఈ 4 తిథులు గుర్తు పెట్టుకోవాలన్నమాట. మనం గుర్తు పెట్టుకొని మనపై ఏదైనా గాలి సోకినా, ఏదైనా మనకు గాలిలాగొచ్చి తగిలినా, ఏదైనా ఎవరైనా సరే మనపై చెడు అంటే తాంత్రిక ప్రయోగం చేయించినా, లేదంటే మనకి ఎవరైనా ఎదురొచ్చి వారి వల్ల మనకి ఎఫెక్ట్ అయిందనుకోండి, ఆ ఎఫెక్ట్ని కూడా తిప్పికొట్టడానికి నిమ్మకాయ పరిహారం అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరేంటంటే ఏం చేయాలి, రాత్రికి పడుకునేటప్పుడు నిమ్మకాయ తీసుకొని చక్కగా మీ దిండు కింద పెట్టి పడుకోవాలి. పడుకునేటప్పుడు మీ మనసులో ఇది ఒక్కటే అనుకోవాలి, మా దగ్గర ఏదున్నా సరే పోవాలి అని. మనం అనుకున్నా అనుకోకపోయినా ఆ నిమ్మకాయ ఏంటంటే చెడుని మొత్తం తీసేసుకుంటుందన్నమాట, చెడుని లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని పడేస్తే మనకు ఫలితం వస్తుంది. ఒకసారికైతే పెద్దగా మనకు ఫలితం అనిపించదు, కానీ రెండోసారి చేస్తారు కదా, అప్పుడు మీరు అనుకుంటారు అబ్బా బాగుంది, చాలా బాగా అంటే ఫలితం వచ్చింది అంటే మొత్తం ఒకటేసారి వస్తుందని కాదు, రూపాయలో ఒక పావుల వంతు మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట రెండోసారికి. ఇక మూడోసారికి, నాలుగోసారికి, ఐదోసారికి ఇలా మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ నెలలోనే మీకు ఉండే గాలి ధూళి ఇలాంటివన్నీ కూడా పోతాయండి. ఇలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటికి రావటానికి the best పరిహారాలని చెప్పొచ్చు. మీరు మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం ఏం చేస్తామంటే కనుక భయపడిపోతూ ఉంటాం. ఏదైనా అయితే ఏమ్మా ఇలా అయింది, ఇలా జరిగింది, ఇలా అవుతుంది అని చాలామంది భయపడతారు. గుర్తుపెట్టుకోండి, భయపడకండి. భయపడ్డామనుకోండి వచ్చిన రోగం కానీ వచ్చిన జబ్బు కానీ మనం చూసి ఇంకా భయపెడుతూ ఉంటుందన్నమాట. అదే మనం ధైర్యంగా ఉన్నామనుకోండి, మనం చక్కగా ఏంటంటే వచ్చింది మనని ఏది చేయలేదన్నమాట. ఏదైనా చెడైనా సరే, ఏదైనా జబ్బైనా సరే, ఏదైనా రోగమైనా సరే మనం చక్కగా తట్టుకొని ఉండగలిగితే మనకు మంచి శుభ ఫలితం వస్తుంది, బాగుంటుంది, మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. పంచమి తిథిని వదులుకోకండి. గురువారంతో వచ్చింది కాబట్టి పండితులు కూడా చాలా మంచిగా ఉందని చెబుతున్నారు. కాబట్టి నిమ్మకాయ పరిహారాన్ని చేసేసి చాలా అద్భుతమైన ఫలితం పొందండి. నిమ్మకాయతో పంచమి తిథి రోజున దిష్టిని తీసినా, లేదంటే ఇంట్లో దిష్టిని తీసినా, ఇంట్లో మన నిమ్మకాయ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చి మన సమస్యల్ని తీర్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. ఆచరించి ఫలితం పొందండి. తిరుగులేని రాజయోగాన్ని కలిగించుకోండి. ఈ పరిహారాలు చేసేటప్పుడు ఇతరులతో పంచుకోకుండా చేసుకోండి. మీకు ఫలితాలు అధికంగా వస్తాయి. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఆ తర్వాత మీరు పరిహారాలు చేసిన తర్వాత కాళ్ళు చేతులను కడుక్కోండి. వీలుంటే స్నానం చేయండి.